హాయ్, హలో, నమస్తే నమస్తే నమస్తే. ఈరోజు ఒక మంచి టాపిక్తో వచ్చేసానండి మీ ముందుకి. అదేనండి, మన భారతీయ సాంప్రదాయ ప్రాచీన కళలు. మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు ఎంతో గర్వించదగ్గ విషయం అండి. ఎందుకంటే ఈ భారతీయ ప్రాచీన సాంప్రదాయ కళలు, నృత్యాలు ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేవండి. ఎక్కడైనా ఏ దేశంలోనైనా కొద్దో గొప్ప ఉంటే ఉంటాయండి. కానీ మన భారతీయ సంస్కృతికి అద్దం పట్టే ఈ కళలన్నీ కూడా, ఈ ప్రాచీన కళలన్నిటికీ కూడా ఒక అగ్రస్థానం ఉందండి ప్రపంచ దేశాల్లో. అది మటుకు మనం ఎంతో గర్వించదగిన విషయం. ఇలాంటి ప్రాచీన కళల్లో నేనైతే కొన్నిటిని చూశానండి. పుట్టి పెరిగాక చాలా చూశాను నేను. ఎందుకంటే చిన్నప్పుడు నాయనమ్మతో వెళ్ళేదాన్ని. హరికథలు, బుర్రకథలు, oggukatha, నాటకాలు, వీధి నాటకాలు, ఈ శ్రీకృష్ణ తులాభారం, చింతామణి ఇలాంటి వీధి నాటకాలు, వినాయక చవితి, నవరాత్రులు, దేవీ నవరాత్రులు అలాంటివి అయినప్పుడు తెల్లవారిపోయేదండి. రాత్రి 10కి మొదలెడితే ఆ నాటకం తెల్లవారి 4ంటికి ఇంటికి వచ్చేవాళ్ళం. అప్పుడు పడుకునేవాళ్ళం. ఇంకో ముచ్చటైనది విశేషం ఏంటంటే తోలుబొమ్మలాట. అదేనండి పప్పెట్ షో అంటారు కదా, అది. ఈ తోలుబొమ్మలాట ఎంత బాగుండేదో అండి. చిన్నప్పుడు అసలు ఎక్కడైనా పెడతారు అంటే పరుగులు పెట్టేవాళ్ళం. అందులో కేతిగాడు వీళ్ళు వాళ్ళు వచ్చేవారండి. అంటే వాళ్ళు కామెడీ ఆర్టిస్టులు. చాలా నవ్వు వచ్చేదండి, ఎంత నవ్వుకునేవాళ్ళమో. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయండి ప్రాచీన కళలు. ఇప్పుడు కాలంలో పిల్లలకి ఎవరికి తెలియదు ఇవి. అంటే ఏంటమ్మా అని మా పిల్లలే అడుగుతారు. ఇంకా chekkabhajana లు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తిరుపతి వెళ్ళి వస్తే ఎవరైనాను కోలాలు పెట్టుకుంటారండి. kola సంబరం అంటారు. వెంకటేశ్వర స్వామి kola సంబరం, దుర్గమ్మ kola సంబరం ఇవన్నీ పెట్టుకుంటారు. ఇంకా మన నృత్య కళ దీని గురించి మాట్లాడుకుంటే మనకి ఉన్న స్టేట్స్ అన్నిటిలోనూ ప్రామినెంట్ స్టేట్స్కి ఒక్కో స్టేట్కి ఒక్కొక్క నృత్యం ప్రసిద్ధి అండి. అది మీకు కూడా తెలిసిందే అందరికీ. ఎలా అంటే మనకి ఒక్కో స్టేట్కి ఇలా భరతనాట్యం, కూచిపూడి, మణిపూరి, ఒడిస్సీ, కథక్, కథకళి ఇలాంటి నృత్యాలన్నీ ఉండనే ఉన్నాయండి. ఒక్కో స్టేట్కి ఒక్కోటి ప్రసిద్ధి. సో ఇలాంటి కళలన్నిటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం అనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే అసలు విషయం చెప్పలేదు. ఈరోజు ఒక పగటి వేషగాళ్ళని చూశానండి మా ఊర్లోనే.
పైన నెత్తి మీద సూర్యుడు, ఎండ మండుకుపోతుందండి. అయినా కానీ ఆ ఎండలో వాళ్ళు అలా వేషం కట్టి వీధిలోకి వచ్చారు. నాకైతే చాలా ముచ్చట అనిపించిందండి. ఎన్నాళ్ళో తర్వాత నేను ఇట్లా చూశాను పగటి వేషగాళ్ళని అనిపించింది. మనకి ఈ మధ్యనే ఒక సినిమా వచ్చింది, మీకు గుర్తుంది కదా, కాంతార. ఏమండి, అందులో ఆ నృత్యకళ గురించి ఎంత బాగా చెప్పారండి, ఎంత గొప్పగా చెప్పారండి. ఆ కాంతారా సినిమాలో వేసిన హీరో గారి పేరేంటండి? రిషబ్ శెట్టి గారు కదా. ఎంత బాగా యాక్ట్ చేశారో కదా. ఒరిజినల్గా నృత్యం కర్ణాటకలోనూ దాన్ని భూతకళ అంటారండి. ఒరిజినల్గా ఎలా చేస్తారో తెలియదు కానీ ఆ భూతకళ అనగానే ఇంక ఈ రిషబ్ శెట్టి గారే గుర్తొస్తారండి అందరికీ. అంత బాగా నటించారు ఆ సినిమాలో ఆయన. ఆ పగటి వేషగాళ్ళను చూడగానే ఒక నిమిషం మా వారిని బండి ఆపమని చెప్పి దిగి వారితో ఒక పద్యం పాడించుకున్నాను. వాళ్ళకి వేరే ప్రొఫెషన్స్ ఉన్నాయండి, కానీ అప్పుడప్పుడు పాపం పగటి వేషం అన్నది కనుమరుగైపోతుందని చెప్పి ఇలా పగటి వేషం వేసుకొని వీధిలోకి వస్తారు వాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలు ఇవన్నీ నేర్చుకోమంటుంటే వీళ్ళు ముందుకు రావట్లేదండి. అసలు ఆ నృత్యాలు వాళ్ళకి నచ్చట్లేదు. కుప్పిగంతులు, అన్నీ కుప్పిగంతులు పాటలు, సినిమా పాటలు వేయమంటే మటుకు రెడీ అయిపోతారు.
భూషితాంగా. హే మహానుభావ మహాపురుష, తామెవ్వరో తాము విచ్చేయు కారణం ఏమియో సెలవీయుడి మహాత్మా. ఎందుకు వచ్చారు స్వామి, మీరెవరండి?
నా పేరు మహాశివుడు అందరు.
మహాశివులు వారంటే కృతాయుగంలో అర్ధనారీశ్వరుడు, త్రేతాయుగంలో ఉమామహేశ్వరుడు, ద్వాపరయుగంలో శివకేశవులు, కలియుగంలో లింగాకారం తప్ప నిజస్వరూపం లేదు.
అవును.
నిజస్వరూపంగా మీరు వచ్చి మీ మహాశివులు అంటున్నారు, ఎందుకు వచ్చారు?
నా ముద్దుల గుమ్మయగు పార్వతీదేవిని ఎందులైనా చూచి ఉంటే మా భృంగి.
పార్వతీదేవి అంటే మాకేం తెలుస్తుందండి? మహాభక్తులైనటువంటి మాలాంటి వారికి ఆ అదృష్ట భాగ్యం ఉంటేనే లభిస్తుంది, మీ హృదయంలోనే ఉంటుంది ఆమె. కాబట్టి ఒకసారి ఆ గంగాదేవిని కూడా మాకు చూపించండి.
హర హర మహాదేవ.
గంగాధర శ్రీ గౌరీ మనోహర.
చాలండి, చాలా thanks అండి.
అమ్మ చూడండి.
మీ కళ అంతరించిపోతున్నందుకు మాకు కూడా బాధగానే ఉంది.
అయ్యో, ఓకే.
ఓకే అండి, వేరే టాపిక్తో మళ్ళీ వచ్చేస్తాను మీ ముందుకి. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.